Hi everyone, welcome to Vijayawada Auction Properties. Vijayawada సిటీలో ఎవరైతే లగ్జరీ ఫ్లాట్ అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలని చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఆయుష్ హాస్పిటల్కి, కరెన్సీ నగర్కి, అలాగే రామచంద్ర నగర్కి మధ్యలో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్యాలెస్లో మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. చూడొచ్చండి, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో లగ్జరీ పరంగా కూడా మంచి లగ్జరీ ఫ్లాట్ అనమాట అండి. కేవలం ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లోనే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట అండి. చూడొచ్చు, ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ సెల్లార్ అనమాట అండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 1250 SFT అనేది ఇస్తున్నారండి. సో ఇప్పుడు మనకి ప్లాట్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. అలాగే అన్డివైడెడ్ షేర్ అనేది 56 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ ఏరియా అనమాట అండి. ఒక పార్క్ లాగా ఇచ్చారనమాట. ఎక్స్టీరియర్ అంతా కూడా చూసుకోవచ్చండి, నెక్స్ట్ లెవెల్ అనమాట. సో మనకి పాష్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో చూడొచ్చు, లిఫ్ట్ సౌకర్యం ఉంది. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ ఏరియా అనమాట అండి. పిల్లలకి గేమ్స్ ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 48,28,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది 1వ తారీఖు అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో చూడొచ్చండి, ఎక్స్టీరియర్ పరంగా మనకి చాలా బాగుందన్నమాట ఫ్లాట్ అనేది. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. సో చూస్తున్నారు కదండి, లిఫ్ట్ పక్కనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో లిఫ్ట్ కూడా చూడొచ్చండి, లగ్జరీగా అనేది ఇచ్చారనమాట లిఫ్ట్ ప్రొవిజన్ కూడా. సో చాలా బాగుందండి ఫ్లాట్ అనేది. ఒకసారి చూస్తే మీకు కూడా నచ్చుతుందన్నమాట. ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లోనే లగ్జరీ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇదంతా కామన్ కారిడార్ ఏరియా అనమాట అండి. సో చూడొచ్చు, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఈ ఫ్లాట్ అనమాట అండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో చుట్టూరా వాల్స్ అన్నీ కూడా వాల్ క్రీన్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ విండోస్ అనేవి ఇచ్చారండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో ఈ ప్లాట్ అనేది ఇంకా ఓపెన్ అనేది చేయలేదన్నమాట అండి. దీంట్లో కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. అది మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుందండి. స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి, బాత్రూమ్స్లో మనకి కమోడ్స్ లాగా కొన్ని పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట అండి. న్యూ ఫ్లాట్ అనమాట ఇది. సో ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారు. చుట్టూరా కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి.
అలానే వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ విండో అనేది ఇచ్చారనమాట. సో ఇదంతా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట అండి. పక్కనే మనకి బాత్రూమ్ స్పేస్ ఇచ్చారనమాట. పై వర్క్ కూడా మనకి కజారియా టైల్స్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. దీంట్లో మనకి వెస్ట్రన్ సూట్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. దీంట్లో కొన్ని పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట అండి. సో చూడొచ్చు మీరు. ఫ్లాట్ పరంగా అయితే కొత్త ఫ్లాట్ అనమాట అండి. ఇదంతా కూడా మనకి ఓపెన్ కిచెన్ అనమాట. పక్కనే మనకి చిన్న పూజ గది లాగా ఇచ్చారండి. అలానే గ్యాస్ కట్ పక్కన స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందన్నమాట. చుట్టూరా కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట అండి. సో ఇదంతా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారనమాట. సో కిచెన్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. 6x6 bed వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. దీంట్లో కూడా మనకి కజారియా టైల్స్ అనేవి యూజ్ చేశారు. దీంట్లో కూడా మనం వెస్ట్రన్ సూట్ అయితే పెట్టుకోవాల్సి వస్తుందండి. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లో కదా ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందన్నమాట. అలానే గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. సో చూడొచ్చు, చాలా స్పేషియస్గా డిజైన్ అవుతుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో 48,28,000కి ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 48,28,000 నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. 50కి వెళ్ళొచ్చు, 55 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో మీ ఇంట్రెస్ట్ ఉంటే కానీ తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో దీనికి ఆక్షన్ టైం అనేది ఫస్ట్ తారీఖే అనమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.